BREAKING: హైదరాబాద్లో ఘరానా మోసం. 200 కోట్ల రూపాయలకు ఎగనామం పెట్టిన ప్రైవేటు ఫైనాన్స్ సంస్థ దాచిదాచి దయ్యాల పాలు చేసినట్లు అధిక వడ్డీలకు ఆశపడి కొంతమంది సామాన్యులు ప్రైవేటు ఫైనాన్స్లో కోట్ల రూపాయలు డిపాజిట్ చేశారు. కానీ రాత్రికి రాత్రే ఆ సంస్థ బోర్డు తిప్పేసి వారి నోట్లో మట్టికొట్టిన ఘటన హైదరాబాద్ నగరంలోని ఆబిడ్స్లో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, ఆబిడ్స్లోని శ్రీ ప్రియాంక ఎంటర్ప్రైజెస్ పేరుతో ఓ సంస్థ తమ వద్ద పెట్టుబడి పెడితే మార్కెట్లో ఉన్న వడ్డీ రేటు కంటే అధికంగా చెల్లిస్తామని నమ్మబలికింది. అదేవిధంగా సంస్థ నుంచి ఏజెంట్లను నియమించుకుని సామాన్యుల నుంచి 200 కోట్ల రూపాయలు మేర డిపాజిట్లను సేకరించింది. అనంతరం రాత్రికి రాత్రే అందిన కాడికి దండుకుని సంస్థ ప్రతినిధులు ఏకంగా బోర్డు తిప్పేశారు. దీంతో తాము మోసపోయామని గ్రహించిన బాధితులు తమకు న్యాయం చేయాలంటూ బషీర్బాగ్ CCSPS వద్ద ఆందోళన చేపట్టారు. దాదాపు 517 మంది ఇప్పటివరకు శ్రీ ప్రియాంక ఎంటర్ప్రైజెస్లో డిపాజిట్లు చేసినట్లుగా తెలుస్తోంది. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.